నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లిలో గణేష్ నిమజ్జన కార్యక్రమంలో భాగంగా మెట్పల్లి పట్టణంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ముస్లిం యూత్ సభ్యులు షర్బత్ మంచినీళ్లను నిమజ్జనంలో పాల్గొన్న భక్తులకు ఫ్రెండ్స్ హ్యాండ్ సొసైటీ మెట్పల్లి వారు అందజేశారు. మరియు ముస్లిం పుర young youth under Marvel youth సభ్యులు షర్బత్ మంచినీరు పంపిణీ చేశారు. మరియు సైనిక్ ఫౌండేషన్ వారు మజ్జిగ మరియు మంచినీరు పంపిణీ చేశారు. గణపతి నిమజ్జనంలో పాల్గొన్న భక్తులకు దాహార్తిని తీర్చడానికి ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని, హిందువుల ఆదిదేవుడు గణపతి శోభాయాత్రలో మావంతుగా పాల్గొనడం చాలా ఆనందంగా ఉన్నదని నిర్వాహకులు అన్నారు. హిందూ ముస్లిం భాయ్ భాయ్ ప్రతి ఒక్కరం కలిసికట్టుగా పండుగలు జరుపుకోవాలని కోరారు.
మెట్పల్లి పట్టణంలో మా సైనిక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రజల దాహార్తి తీర్చడానికి మజ్జిగ, నీరు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమాలు భవిష్యత్తులో అనేక రకాలుగా మా ఫౌండేషన్ ద్వారా ముందుకెళ్తామని కోరుతా ఉన్నాం. గణేష్ మహారాజ్ కి గణే గణపతి బప్పా జై గణేష్.
గణేష్ నిమజ్జనం రోజు మార్వెల్ యూత్ ఆధ్వర్యంలో వాళ్లకు షర్బత్ అండ్ నీళ్ళు తాగిపించడం జరుగుతుంది. ఎందుకంటే హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని ఐకమత్యంగా ఉండాలని ఈరోజు గణేష్ నిమజ్జనం చేసుకుంటున్న వారికి ముస్లింపుర యంగ్ యూత్ ఆధ్వర్యంలో ఈరోజు నీళ్లు అండ్ షర్బత్ ఇవ్వడం జరుగుతుంది. గత పదమూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నడుస్తుంది. ఈ వచ్చే రోజులలో కూడా మేము ఇదే ఇలాంటి కార్యక్రమాలు చేపడతాము. ఇది ఒకటి హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని ఒక నిదర్శనం కావాలని ముస్లింపుర యూత్ సభ్యులకు కోరుకుంటున్నాం.
ఏదైతే మన మెట్పల్లి పట్టణంలో ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మనము వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ వినాయక చవితికి విచ్చేస్తున్న వినాయక చవితి నిమజ్జనానికి విచ్చేస్తున్న భక్తులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి సంవత్సరం మనము ఫ్రెండ్స్ అండ్ సొసైటీ అని మన యొక్క యూత్ మన యొక్క ఆర్గనైజేషన్ తరఫున మేము ప్రతి సంవత్సరం హిందువులందరికీ, హిందూ భక్తులందరికీ మా యొక్క ముస్లిం తరఫున ఉచిత మంచినీటి mineral water, drinking water supply చేస్తాము, అంటే పంపి పంపించేస్తాము. ఎందుకంటే మా రాష్ట్రంలో గంగా జమున తహజీబ్ అనేది అదేవిధంగా కొనసాగుతుండాలి, పరపరాలు తరతరాలుగా కొనసాగుతుండాలని చెప్పి మా యొక్క ఉద్దేశం. మంచి ఒక కాన్సెప్ట్తో మేము ఒక గత పదిహేను సంవత్సరాలుగా మేము ఒక కాన్సెప్ట్ స్టార్ట్ చేసినాం. అందులో భాగంగానే ఈరోజు మెట్పల్లి పట్టణంలో స్థానిక పాత బస్టాండ్లో ప్రతి సంవత్సరం లాగే మా యొక్క డిఎస్పీ గారు, సిఐ గారి చేతుల మీదుగా ఈరోజు మేము ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇట్టి కార్యక్రమం వాళ్ళందరూ అమూల్యమైన సమయం కేటాయించే విధంగా మా యొక్క మిత్రులందరూ కలిసి, మిత్ర బృందం మేము అందరం కలిసి పొద్దు నుంచి కష్టపడి ఈ యొక్క వేదిక ఏర్పాటు చేసి మేము ఇక్కడ వాటర్ మంచిగా సరఫరా చేస్తున్నాము. దీనికి భక్తులందరూ విచ్చేసి ఇప్పుడు వాటర్ తాగుతారు, వాళ్ళందరికీ మేము సేవ చేస్తాం. ఇది ఒక మాకు అద్భుతమైన అవకాశం కల్పించారు. చాలా చాలా thank you Metpally ప్రజలకి.
ఏ నువ్వు అక్కడ పో, నువ్వు పో. నేను ఇస్తా పో, నేను పంపిస్తా పో, నువ్వు.